హలో హాయ్ గాయస్, అందరికీ నమస్కారం. ఈరోజు వచ్చేసి మనం బీహార్లో ఉన్నాం. బీహార్లో ఈరోజు మనకు ఒక అబ్బాయి ఏంటంటే ఇన్స్టాలో పరిచయం అయిన అబ్బాయితో మనం ఇప్పుడు ఏంటంటే మనం వాళ్ళ హాస్టల్కి వెళ్ళి అక్కడే స్టే చేయబోతున్నాం. సో ఈరోజు సో అలాగే వాళ్ళ హాస్టల్ ఎలా ఉందో కూడా నేను మీకు చూపిస్తాను. ఇక్కడ బీహార్లో ఎడ్యుకేషన్ ఎలా ఉంటుంది ఏంటనేది కూడా నేను చూపిస్తాను మీకు. సో ఈరోజు వచ్చేసి మనం ఇప్పుడు వాళ్ళ హాస్టల్కి వెళ్ళబోతున్నాం. సో వా వాళ్ళ హాస్టల్కి వెళ్ళే దారిలో ఇదిగోండి ఇలా ఉంది ఇక్కడ పరిస్థితి. వర్షం పడిందంటే ఎక్కడికక్కడే గుంతల నిండా నీళ్ళు అయితే నిండిపోయి ఉన్నాయి ఇక్కడ బీహార్లో. ఇక్కడ మున్సిపల్ కార్పొరేషన్ కానీ అలాగే ఇక్కడ ఎడ్యుకేషన్ సిస్టమ్ కానీ ఎప్పటి నుంచో బాగోలేదని ముందర చెప్పడం అయితే విన్నాను. బట్ ఇప్పుడు ప్రజెంట్ ప్రస్తుతం మనం ప్రత్యక్షంగా చూడడానికి అయితే వెళ్తున్నాను నేను ఇప్పుడు. సో ఇదిగోండి, ఇది ఆ అబ్బాయి హాస్టల్కి వెళ్ళే వే ఇది. సో మనం కొంచెం దగ్గరలోనే ఉన్నాం ఇప్పుడు. ఇదిగోండి ఈ ఈ అబ్బాయిలందరూ ఈ పిల్లలందరూ కూడా ఏంటంటే ఆ హాస్టల్ నుంచి వస్తున్న వాళ్ళు. సో ఇదిగోండి ఇక్కడ బీహార్ భాగల్పూర్, ఇది యాక్చువల్లీ బీహార్లో భాగల్పూర్ డిస్టిక్లో ప్రజెంట్ మనం ఉన్నాం. ఈ భాగల్పూర్ డిస్టిక్లో ఈ అబ్బాయి హాస్టల్. సో ఇదిగోండి మనం కాలేజీకి వచ్చేసాం ఇప్పుడు. సో వీళ్ళ హాస్టల్ ఇది, కాలేజ్ హాస్టల్, కాలేజ్ పక్కనే ఉంది. కాలేజ్ వచ్చేసి ఈరోజు లీవ్ అంట. సో అందుకని ఇప్పుడు మనం ఓన్లీ హాస్టల్లో మాత్రమే ఈ బ్లాగ్ అనేది నేను ఇప్పుడు షూట్ చేస్తున్నాను. సో ఇదిగోండి ఈ అబ్బాయి పేరు ఏంటని కనుక్కొని అలాగే వీళ్ళందరూ పరిచయాలు చేసుకొని ఒకసారి చూద్దాం మనం కాలేజ్ ఒక హాస్టల్ ఎలా ఉందని. సో ఈ అబ్బాయి పేరు వచ్చేసి మనకి గంగారాం అని చెప్పాడు. సో మన తెలుగు వాళ్ళ పేర్లోనే ఉంది, సౌత్ సౌత్ ఇండియన్స్ పేర్లు ఎలా ఉంటే అలానే ఉంది ఈ అబ్బాయిది కూడా. ఈ అబ్బాయి వచ్చేసి బీహార్, ఈ అబ్బాయిది కూడా భాగల్పూర్ డిస్టికే. అయితే ఈ అబ్బాయి వచ్చేసి ఇక్కడే పన్నెండు వందల రెంట్కి, అలాగే ఇక్కడే ఫుడ్ భోజనం అంతా కూడా వీళ్ళే వండి వేసుకుంటారు ఇక్కడ. అలాగే ఇక్కడ వీళ్ళు ఉండే రూమ్ చూ చూపిస్తాను నేను, చూడండి. ఆ రూమ్ కూడా చాలా చిన్న రూమ్లు, ఓన్లీ ఒక రూమ్లో ఇద్దరు మాత్రం ఉండడానికి ఇది. సో చూడండి మీరు ఆ రూమ్ చూడొచ్చు, మీరు రూమ్ ఎలా ఉంది ఏంటనేది చూడండి. వాళ్ళ బుక్స్ కానీ అవన్నీ పెట్టుకోవడానికి ఒక నార్మల్ ఒక మన సైడ్ ఒక నార్మల్ ఇల్లు ఎలా ఉంటుంది ఏంటి అలా ఉంది ఇక్కడ. సో వాళ్ళే వంట చేసుకుంటారు. చూడండి ఎంత అంటే ఎంత స్ట్రగుల్స్ ఫేస్ చేసి కష్టపడి చదువుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారంటే చూడండి, ఇంత కష్టంలో కూడా వీళ్ళు వాళ్ళకి చదువు ఎంత ఇంపార్టెంట్ అనేది చూడండి. మనం నిజంగా andhrapradesh లో పుట్టిన వాళ్ళు చాలా అదృష్టవంతులు. ఎందుకంటే ఇక్కడ మనకి andhrapradesh లో ఉన్నంత ఫెసిలిటీస్ అయితే చదువుకునేందుకు ఇక్కడ ఎవరికీ లేవు. అయినప్పుడు ఇక్కడ అలాంటిది మంచి ఎడ్యుకేషన్ కూడా ఇక్కడ లేదు. అయినప్పటికీ కూడా వీళ్ళు ఉన్న దాంట్లోనే ఇంత కష్టాలు పడి మరి ఆ పొంద ఉన్న చదువునే పొందాలని చూస్తున్నారు ఇక్కడ. సో చూడండి ఇక్కడ ఈ అబ్బాయి అడిగి అడుగుతున్నాను, ఈ అబ్బాయి డిగ్రీ కంప్లీట్ అయిపోయిందని చెప్పాడు. డిగ్రీ కంప్లీట్ అయిపోయి ఇప్పుడు నెక్స్ట్ ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నానని చెప్పాడు.
అలాగే నెక్స్ట్ ఆ పక్కనున్న అబ్బాయి వచ్చేసి ఎన్సిసి. ఆ అబ్బాయి కూడా ఇప్పుడు పారామిలిటరీ అంటే నెక్స్ట్ వచ్చే ఎస్ఎస్సి జీడీ లాంటి వాటికి కూడా ప్రిపేర్ అవుతున్నానని చెప్పాడు. సో ఇదిగోండి అంతే. ఇంకా ఇక్కడ మన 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 దగ్గర కంటే ఇక్కడ ఎడ్యుకేషన్ సిస్టమ్ అనేది చాలా దూరం, మనకి వీళ్ళకి చాలా చాలా వేరియేషన్ ఉంది. సో చూడండి, నిజంగా andhrapradesh లో పుట్టిన ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా చాలా అదృష్టవంతులు. అక్కడ మనకు అంత మంచి ఫెసిలిటీస్ మధ్య మనకి ఒక ఒకవేళ హాస్టల్కి వెళ్ళినా కూడా మనం ఫుడ్ అనేది మనం వండుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఇక్కడ ఒకవేళ వీళ్ళు డబ్బులు ఇస్తామన్నా కూడా ఇక్కడ ఫుడ్ వండి పెట్టే వాళ్ళు ఇక్కడ ఫెసిలిటీస్ అయితే లేవు. అలాగే వీళ్ళ వీళ్ళ ఉండే రూ బాత్రూమ్స్ కానీ ఇవన్నీ కూడా మెయింటెనెన్స్ వీళ్ళే చేసుకోవాలి. మనకు అక్కడ హాస్టల్ వాళ్ళే మెయింటైన్ చేస్తారు, బట్ వీళ్ళు ఇక్కడ వాళ్ళు వీళ్ళే అన్నీ మెయింటైన్ చేసుకోవాలి. ఎలా ఉన్నా అలా ఉంచాలి, వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు. సో చాలా కండిషన్స్తో వీళ్ళు ఇక్కడ చదువుకుంటున్నారు. అలాగే వీళ్ళు బుక్స్ చూడండి, ఇక్కడ బుక్స్ పెట్టుకునేందుకు అల్మరా సింపుల్గా చాలా సింపుల్గా ఉంది. ఈ అబ్బాయి వచ్చేసి విశాల్ రాజు, ఈ అబ్బాయి పేరు. ఈ అబ్బాయి మనకు తెలిసిన అబ్బాయి ఇన్స్టాలో. సో ఈ అబ్బాయి వచ్చేసి మనకి ఇక్కడ స్టే చేసేందుకు గాను తనతో పాటు మనకి వాళ్ళ వార్డెన్తో మాట్లాడి కన్విన్స్ చేశాడు. సో చాలా చాలా మంచి అబ్బాయి, అడిగాను. సో ఆ అబ్బాయి కూడా ఏంటంటే కొంచెం ఇంట్రెస్ట్, ఇలాంటి యూట్యూబ్లో మా బీహార్ గురించి చెప్పాలి అనే ఒక ఇంట్రెస్ట్ అయితే ఉంది. అలాగే ఇక్కడ వచ్చేసి అబ్బాయి వండుకునే ఫుడ్ కూడా తన ఏం వండుకుంటారో ఏంటని చూపిస్తున్నాడు చూడండి. ఇదిగోండి బంగాళదుంపలతో వీళ్ళు చౌక అంటారు ఇక్కడ. మన మన సైడ్ ఇక్కడ రైస్ ఎంత ఇంపార్టెంట్ వీళ్ళకి రోటీ అంత ఇంపార్టెంట్. ఇక్కడ రోటీతో పాటుగా వీళ్ళు ఆ బంగాళదుంపని ముద్దలా చేసి చౌక అనేది చేసుకుంటారు ఇక్కడ. సో చాలా అంటే బీహార్లో నిజంగా బీహార్ అనగానే చాలామంది డేంజర్ అని చెప్తారు అనుకుంటారు. ఇక్కడ అందరూ కూడా అలాంటి వాళ్ళు అయితే లేరు. అన్ని చోట్ల అలాంటి పరిస్థితి అలాంటి పరిస్థితులు అయితే లేవు. కొన్ని చోట్ల మాత్రమే అలాంటి వాళ్ళు అనేది ఉన్నారు ఇక్కడ. సో ఈ అబ్బాయి చూడండి ఎంత డిగ్నిఫైడ్గా ఒబీడియంట్గా చాలా మంచివాడు. సో మన నేను ఎవరో కూడా తెలియనప్పటికీ ఒకసారి చార్జ్ చేసినందుకు మాత్రం ఏంటంటే హెల్ప్ చేశాడు. సో ఇదిగోండి తను ఏం చెప్తున్నాడంటే ఇక్కడ మనకి రెంట్ ఎంత ఏంటి అనేది చెప్తున్నాడు. రెంట్ వచ్చేసి పన్నెండు వందల రూపాయలు రెంట్ వీళ్ళకి మంత్లీ మంత్లీ. సో ఇదిగోండి వాళ్ళ రూమ్లో ఇంకా చౌక అని చెప్పాను కదా, సో ఆ చౌక చూపిస్తున్నాడు చూడండి. ఆ బంగాళదుంపని ముద్దలా చేసి ఆ రోటీతో తింటారు వీళ్ళు. సో చూడండి చాలా ఎన్ని కష్టాలు పడుతున్నారు వీళ్ళు చూడండి. ఆ గ్యాస్ ఆ గ్యాస్ స్టవ్తో అక్కడ వాళ్ళు వండుకున్న రైస్ అలాగే ఇవన్నీ చూపిస్తున్నారు చూడండి.
సో చదువుకోవడానికి ఇంట్రెస్ట్ అయితే ఉంది, బట్ వీళ్ళకి ఇంకా మంచి ఫెసిలిటీస్ అనేవి ఉంటే ఈ ఒకవైపు కొంత టెన్షన్ అనేది వీళ్ళకి తగ్గుతుంది. ఉదయాన్నే లేచి వంట చేసుకొని మళ్ళీ రెడీ అయ్యి వెళ్ళాలంటే కొంచెం ఇబ్బంది. సో మన సైడ్ అలాంటి ఇబ్బందులు ఏం లేవు. ఒకవే సో ఉండాలనుకున్నా కూడా మనకి ఫెసిలిటీస్ అయితే బాగానే ఉంటాయి అక్కడ. ఇక్కడ వీళ్ళు ఉండాలనుకున్నా వీళ్ళకి ఫెసిలిటీస్ అయితే లేవు. డబ్బులు ఇస్తామన్నా కూడా వండి పెట్టేవారు కూడా ఉండరు ఇక్కడ. అలాంటి హాస్టల్స్ తక్కువ ఇక్కడ. సో ఇదిగోండి ఈ అబ్బాయి ఏంటంటే యూట్యూబ్ అనగానే కొంచెం ఎగ్జైటివ్ ఫీల్ అవుతున్నాడు. మనం అంత సబ్స్క్రైబర్స్ కూడా మనకు లేరని అబ్బాయి చూశాడు. బట్ అయినప్పటికీ ఏదో ఎగ్జైట్మెంట్తో నా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు నాతోనే ఉన్నాడు వీడియోలో. సో మనం ఇంక బాయ్ చెప్పేద్దాం, ఇంకా అయిపోయింది ఈరోజు వ్లాగ్ ఇక్కడితో. చూపించాను కదా ఇక్కడ వాళ్ళ పరిస్థితులు ఏంటనేది ఎలా ఉన్నాయి. సో నిజంగా ఆంధ్రాలో పుట్టిన వాళ్ళందరూ కూడా పుట్టిన ప్రతి స్టూడెంట్ కూడా అదృష్టవంతుడే. సో అంత వేరియంట్ ఉంది ఇక్కడికి అక్కడికి. సో చూడండి వాళ్ళ రూమ్స్ కానీ ఎంత చాలా దారుణంగా ఉన్నాయి పరిస్థితులు వీళ్ళకి చదువుకోవడానికి. ఆ బాత్రూమ్స్ కానీ చూడండి వెనకాల బ్యాక్గ్రౌండ్లో మీరు కనిపిస్తుంది కదా. సో గాయస్ మన ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది మన ఈరోజు వ్లాగ్. ఇంకా బీహార్లో ఒక కొత్త కొత్త ప్లేసెస్, ఇంకా మీకు తెలియని మరెన్నో ప్లేసెస్, మళ్ళీ మరెన్నో తెలియని విషయాలను కూడా నేను మీ ముందరకు తీసుకొస్తాను. So please support my channel. Thank you. Next వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్.